Hi friends, welcome to Indian youth social media channel season 2.0లోకి ready to get topics. And ఈ టాపిక్స్లో ఏంటంటే, ఇవాళ మీరు ఆల్రెడీ తమ్ములో చూసుంటారు, ఎన్నికల సమయం ఆసన్నం అవుతుంది, నాయకులు మన ఓటు కోసం వస్తూ ఉంటారనమాట. ఏంటంటే ఆల్మోస్ట్ 5 సంవత్సరాలు ఏం చేయకుండా లాస్ట్ 2 ఇయర్స్లోనే చేసి కొంతమంది నాయకులు ఓటు కోసం అడగడానికి వచ్చే కొంతమంది వ్యక్తులు ఉంటారు. అండ్ సోషల్ మీడియాలో చెప్పేవన్నీ కూడా నమ్మి ఓట్లు వేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి వ్యక్తులందరూ కూడా ఒక ముఖ్య విషయం అందరికీ తెలియాలని చెప్పేసి ఈ టాపిక్ చేస్తున్నాను, ఓకేనా? ఆల్మోస్ట్ మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చాలామంది, కొంతమంది నాకు పర్సనల్గా అడిగిన ఆన్సర్ లాంటిది. అంటే ఆల్మోస్ట్ మనం అంతకుముందు ఒక వీడియో కూడా చేసాము, లీడర్షిప్ ఎలా ఉండాలి ఏంటి అనేది దాని గురించి అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే ఆల్మోస్ట్ అందరికి కూడా చెప్పాల్సిన విషయం ఏంటంటే, నేను ఇప్పుడు ఒక 2 క్వశ్చన్స్ అడుగుతాను వాళ్ళని డైరెక్ట్గా. ఇక్కడ కొన్ని స్టేట్స్లో యూట్యూబ్ ఛానల్, మీడియా అబద్ధాన్ని నిజమని చెప్పేసి కూడా అక్కడున్న గవర్నమెంట్ కానివ్వండి, వేరేది ఏదేమన్నా కానివ్వండి, వాళ్ళని పబ్లిసిటీ చేస్తున్నారు. వాళ్ళని నేను ఒకటే అడుగుతున్న క్వశ్చను, మీరు ఇంత పబ్లిష్ చేస్తున్నారు కదా, ఒక ఆడపిల్ల మీద అన్యాయం జరిగినా, అంటే ఒక ఆడపిల్ల అఘాయిత్యానికి గురయ్యి చచ్చిపోయినా కూడా ఆ అమ్మాయి కేసులు సాల్వ్ అవని చాలా విషయాలు ఉన్నాయి. అలాంటిది వాటిల్నే మీరు ఎందుకు పట్టించుకోవడం లేదు, వీళ్ళనే ఎందుకు పట్టించుకుంటున్నారు? అది కూడా గుర్తుంచుకోండి. మీ ఇంటికి ఓట్లు అడగడానికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే, అది మీ అమ్మాయి కాకపోయినా రేపొద్దన్న మీ ఇంట్లో ఆడపిల్ల కూడా అవ్వి ఉండొచ్చు, అవ్వచ్చు కూడా. అది ఎవడైనా సరే ధర్మాశ్రమానికి, అంటే మన న్యాయ ధర్మానికి తీసుకురావాల్సిన మనుషులు కూడా దాన్ని మార్చివేత, అంటే గవర్నమెంట్లో ఉన్న కొంతమంది అసలు పట్టుకోవాల్సిన వాళ్ళతోనే మాట్లాడేసి సెటిల్ చేయడం ఇట్లాంటివి చేస్తున్నారు. అవి జరగకుండా ఉండేలా చేసే నాయకుడు మనకి కావాలి. కాబట్టి మీరెవరైనా సరే మీ ఇంటికి నాయకుడు వచ్చాడు అనుకోండి, మీరు ఏం అభివృద్ధి చేశారు అని అడగకుండా మీరు చేయాల్సిన పని ఏంటంటే, మీరు ఆడపిల్లలకి ఏమి రక్షణ ఇస్తున్నారు, మా పిల్లలకి రక్షణ ఏంటి అంటే, చాలామంది అన్యాయంగా చాలామందిని అబ్బాయిలను కూడా చంపారు, కొన్ని చోట్ల టార్చర్ చేసి మరీ కూడా ఇట్లాంటివి చాలా ఉన్నాయి. అంటే తీస్తాము, ఇంకా వస్తూ ఉంటాయి మన వీడియోస్లో, అప్కమింగ్ వీడియోస్లో కూడా వస్తూ ఉంటాయి, కంగారు పడొద్దు, ఓకేనా? ఇప్పుడు మామూలుగా అయితే మీ ఓటుని వేసేటప్పుడు ఓటు అడగడానికి వస్తారుగా కామన్గా అందరికీ కూడా, ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు కూడా ఎవరిని పట్టించుకోరు. మీరు ఎలా పోతే పోనివ్వండి, ఏమైపోయినా పర్లేదు. ఇప్పుడు ఓట్లు అనే టైంకి వచ్చినప్పటికి మీ ఓటు వేసే వరకు కూడా మీ చుట్టూ 24 గంటలు మీ చుట్టూ తిరిగేస్తారన్నమాట. మాకు ఓటు వేయండి, మాకు ఓటు వేయండి, మాకు ఓటు వేయండి, మీకేం కావాలో చూస్తాం, మీకేం కావాలో చూస్తామని. ఓటు వేసిన తర్వాత మిమ్మల్ని చూడడం కాదు కదా, మీ ఇంటి పక్కకు కూడా రారు. మీ ఇంటి దగ్గర ఓటేసినంత వరకే మీ ఇంటి దగ్గర నీళ్లు తాగుతారు, మీ ఇంటి దగ్గర భోజనం చేస్తారు, మీ ఇంటి దగ్గర అన్నీ తింటారు కూడా. కానీ వీళ్ళకి మన అవసరం అయిపోయిన తర్వాత నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ రోజు మాకు అది చేస్తానని అన్నారు కదండి, మా ఇంటి దగ్గర భోజనం కూడా చేశారు కదా అని మీరు అన్నారనుకోండి, ఆ రోజు నీ ఓటు అవసరం కాబట్టి నీ కాళ్ళ దగ్గరకు వస్తాడు. నీ అవసరం అయిపోయిన తర్వాత వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. అట్లా కాదు, మనం ఎన్నుకున్న వ్యక్తి ఎన్నికల టైంలోనే మన కాళ్ళ దగ్గరికి రావడం కాదు, నీ ఇల్లు ఎన్నికలు వచ్చే వరకు కూడా నీ కాళ్ళ దగ్గరే ఉండాలి. ఎందుకంటే నువ్వు ఇంటి పన్ను కడుతున్నావు, కరెంటు బిల్లు కడుతున్నావు, ఇవన్నీ కడుతున్నావు కదా, ఆల్మోస్ట్ ట్యాక్స్ కూడా కడుతున్నావు, ఇవన్నీ కలిపి వాడికి జీతం వెళ్తుంది. నీకు ప్రతి నాయకుడికి కూడా మన కష్టాజీతం అంటే మనం కష్టపడి చెమటోడ్చి అన్ని పనులు చేసిన డబ్బులు వాళ్ళ చేతికి వెళ్తున్నాయి. అంతేగాని ప్రభుత్వము వాళ్ళకి శాలరీ ఇస్తుంది, ప్రభుత్వం శాలరీ ఇస్తుంది అని అనుకుంటున్నారు చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయర్స్ అయినా ఎక్కడైనా సరే. మనం కష్టపడితేనే మనం వాళ్ళకి జీతాలు వస్తాయి. మనం ఏమి కట్టలేదు అనుకోండి వాళ్ళకి ఏమి ఉండవు. ఎందుకంటే గవర్నమెంట్ రన్ అవ్వాలంటే మనం కట్టే ట్యాక్సులు, పన్నులు ఇంకా చాలా సోర్సెస్ నుంచి వాళ్ళకి వెళ్తూ ఉంటాయి. అండ్ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే చాలామంది నాయకులు గురించి గొప్పగా చెప్తున్నారు కదా, వాళ్ళకు కూడా నేను ఒకటే అడుగుతున్నా, రేపొద్దున మీ ఇంట్లో ఆడపిల్ల కానీ, మీ ఇంట్లో మీ తల్లి అవ్వచ్చు, మీ వైఫ్ అవ్వచ్చు, ఎవరైనా అఘాయిత్యానికి గురవుతే నువ్వు పబ్లిసిటీ చేసిన వ్యక్తే నీ దగ్గరకు వస్తాడా? వచ్చి వాడెవడో పట్టుకుని నీకు అప్పు చెప్తా అని అంటాడా? అనే రకంగా అయితే మీరు ఎన్ని పబ్లిసిటీలైనా చేసుకోండి, ఎందుకంటే అది నో ఇష్యూ. మీరు అబద్ధాన్ని నిజం చేయడం అనేది కరెక్ట్ కాదు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ చాలామంది న్యూగా వచ్చిన యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు అత్యాశకు పోవడం, అంటే బేగా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి ఒకరికి సపోర్టెడ్గా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. నేను ఛానల్ పెట్టి 2 years అవుతుంది, నేను ఎవరికి సపోర్టెడ్గా ఎప్పుడు మాట్లాడలేదు. అందుకే నా సబ్స్క్రైబర్స్ వచ్చేసి 381 అనుకుంటా, 82 అంతమంది మాత్రమే ఉన్నారు. ఎందుకంటే నా వీడియోస్లో అన్నీ కూడా రేర్గా క్వశ్చనింగ్ అంటే ఒక ఎదుటివాడికి తగిలేసే విధంగా ఉంటాయి. అది మనం లవ్ విషయం అవ్వచ్చు, పేరెంట్స్ విషయం అవ్వచ్చు, ఆల్మోస్ట్ చాలా టాపిక్స్లో. ఇప్పుడు సీజన్ 2.0 వచ్చేసి ఏంటంటే ప్రతి ఒక్కరికి నిజాలు తెలియాలి. అంటే యూట్యూబ్లో ఏం జరుగుతుంది, సోషల్ మీడియాలో ఏం జరుగుతుంది, ఇన్స్టాలోని లేదంటే ఫేస్బుక్ పేజెస్లోని ఏం జరుగుతుంది అనేది మనం బయటకు తీయబోతున్నాం. అండ్ ఇంకో విషయం, లీడర్స్ అనేది మీకు అది ఇస్తాము ఇది ఇస్తాము, మీరు ఇంట్లో కూర్చుంటే చాలు మీ డబ్బులు వచ్చేస్తాయి అనే విధంగా మాట్లాడతారు. అవన్నీ వద్దండి. మీరు అడగాల్సిన ముఖ్యమైన పాయింట్లు విద్య, వైద్యం. మనకి ఇంకా ఏమిటి, ఈ రెండు కాకుండా తినడానికి 3 పూట్ల అన్నం, కడుపు నిండా తినడానికి 3 పూట్ల అన్నం. 3 పూట్ల అన్నం అంటే వాళ్ళు పెట్టలేరు. దాని బదులు ఏమడగాలి? పని కల్పించమనాలి. ఈ పని కల్పించమన్నామనంటే మీకు కష్టపడి సంపాదించుకుని మనం తినడం అనేది కరెక్ట్. అంతేగాని మీకు ఏదో వచ్చేస్తుంది ఏదో ఇచ్చేస్తారని కాకుండా విద్య అనేది చాలా అవసరం. మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎన్ని డబ్బులు ఇచ్చి కొనుక్కున్న తరగని ఆస్తి ఏది అంటే విద్య మాత్రమే. విద్య ఎంత కొనుక్కున్నా కూడా తరగని ఆస్తి లాంటిది. ఓకేనా? అది ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోండి. అండ్ హాస్పిటల్ అనేది చాలా అవసరం. ఇప్పటికి కూడా చాలా పల్లెటూరులో గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ధర్మ హాస్పిటల్ కూడా లేని ప్లేసెస్ చాలా విలేజెస్ ఉన్నాయి. అట్లాంటి విలేజెస్లో కనీసం ఒక నర్సు, ఒక డాక్టర్నన్నా పెట్టించి 2 గదులు హాస్పిటల్ లాంటిది, అంటే మినిమం చిన్న చిన్న ఇష్యూస్ వచ్చినప్పుడు అక్కడ పర్టికులర్గా చిన్న చిన్న ఇన్సిడెంట్స్కి వాళ్ళు ముందుగానే మనం ఏంటంటే మెడికల్ కిట్ ఎలాగా మనం బాక్స్లో పెట్టుకుని ఉంటామో అట్లా వాళ్ళు ముందుగా మనకు అక్కడ సేవలు చేసే విధంగా ఉండాలి. అండ్ ఇంకా విషయం చెప్పుకుంటా పోతే విద్య తర్వాత పని కల్పించమనడం. పని కల్పించమనడం ఏంటంటే, ఇక్కడ మీరు విద్య చదవండి చదవండి మేము డబ్బులు ఇస్తామంటారు కదా, విద్య చదివిన పనులు లేకపోతే ఆ పిల్లవాడి పరిస్థితి ఏంటి అది ముందు ఆలోచించండి. ఎంత చదివినా ప్రయోజనం ఏంటి? ఇంజనీరింగ్ చేస్తున్నారు, బోల్డ్ మంది ఇంజనీర్లు ఉన్నారు, ఏం చేస్తున్నారు? దేనికి యూజ్ లేదు. అందరూ పరిగెట్టుకుంటా అమెరికా, యుఎస్, దుబాయ్, లేదంటే ఇప్పుడు కువైట్ ఇట్లా పోతున్నారు తప్పించి ఏం లేదు. చదివింది ఎందుకు, దేనికి ఉపయోగం? ఇండియాకి ఏమైనా ఉపయోగమా? ఏం లేదు. ఇట్లా ఆలోచించండి అందరూ కూడా. యువత కూడా ఆలోచించడం మొదలు పెట్టండి. ఎందుకంటే ఈ ఇయర్ ఎలక్షన్ టైంకి చాలామంది యువత అనేది ఎక్కువ ఓట్ల హక్కు కలిగి ఉన్నారు. కాబట్టి యువత అనుకుంటే ఈ దేశం మారుతుంది. యువత మాత్రం పక్కదారి పడితే కనుక ఈ దేశం ఎందుకు కూడా పనిచేయదు. ఓకేనా గైస్? ఆల్మోస్ట్ మా ఇండియా యూట్యూబ్ ఛానల్లోని చాలామంది సబ్స్క్రైబర్స్ కూడా ఈ వీడియో చూస్తారని కోరుకుంటున్నాం. అండ్ నెక్స్ట్ వీడియోస్ కూడా ఇంకా మోర్ దెన్ వీడియోస్ రాబోతున్నాయి సీజన్ 2.0లో. ఇంకా విషయం చెప్పాలి అంటే మీకు ఏ వీడియో గురించి అయినా సరే కింద కామెంట్ సెక్షన్లో మీరు మెన్షన్ చేయొచ్చు. ఈ టాపిక్ ఇంకా మాకు కావాలి అనుకుంటే కనుక మేము ఇంకా మోర్ దెన్ టాపిక్స్ చేస్తాము. అండ్ మీకు ఏమైనా ఏ టాపిక్ మళ్ళీ చెప్పండి, లేదంటే మీరు దీని గురించి చెప్పండి అని చెప్పేసి కూడా కామెంట్ చేయొచ్చు. అండ్ మా ఛానల్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9666133181కి మీరు మెసేజ్ కూడా పర్సనల్గా చేయొచ్చు గైస్. ఓకేనా? Thank you so much. అందరూ కూడా ఈ వీడియోకి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ చెప్పబోయే వీడియో వచ్చేసి ఓన్లీ గర్ల్స్ గురించి. నెక్స్ట్ ఇంకొకటి గవర్నమెంట్ సంబంధించిన వీడియో రాబోతుంది. Thank you so much. అందరూ కూడా మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. Bye bye.